బ్రేకింగ్ చూస్తున్న మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న కుటుంబాలకు వనస్థలిపురంలోని 2 BHK ఇండ్లను సర్కార్ కేటాయించింది. కొత్తపేట భవానీనగర్లోని 11 కుటుంబాలు ఇంటి నుంచి సామాన్తో సహా వనస్థలిపురం 2 BHK ఇండ్లలోకి షిఫ్ట్ అయిపోయారు. వారికి మల్కాజ్గిరి ఆర్డీఓ శ్యామ్ ప్రకాష్ ఇంటి పట్టాలు అందించారు. ఇన్ని రోజులు మురికివాడల్లో ఇబ్బందులు పడ్డామని, తమకు డబుల్ బెడ్రూమ్ కేటాయించిన సీఎంకు ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలిపారు వారు. మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న కుటుంబాలకు వనస్థలిపురంలోని 2 BHK ఇండ్లను సర్కార్ కేటాయించింది. కొత్తపేట భవానీనగర్లోని 11 కుటుంబాలు ఇంటి నుంచి సామానుతో సహా వనస్థలిపురం 2 BHK ఇండ్లలోకి షిఫ్ట్ అయిపోయాయి. వారికి మల్కాజ్గిరి ఆర్డీఓ శ్యామ్ ప్రకాష్ ఇంటి పట్టాలు అందించారు. ఇన్ని రోజులు మురికివాడల్లో ఇబ్బందులు పడ్డామని, తమకు డబుల్ బెడ్రూమ్ కేటాయించిన సీఎంకు రుణపడి ఉంటామని తెలిపారు వారు.